ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో ఆరవదైన బుద్ధికారకుడైన కన్యారాశివారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా కన్యారాశివారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీకు ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు అంతకు మించి ఉంటాయి. శాస్త్రప్రకారం గణించిన సంఖ్యలను చూస్తే ఆదాయం ఎనిమిదిగాను వ్యయం పదకొండుగాను ఉంది. దీనిని బట్టి మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మీకు డబ్బు రాకలో, ఇన్ఫ్లోలో ఇబ్బంది లేదు. ఎనిమిది పాళ్లు వస్తుంది, కానీ అది మీ చేతికి అందకముందే పదకొండు పాళ్లు ఖర్చు రెడీగా ఉంటుంది. గృహ అవసరాలు, పిల్లల చదువులు లేదా శుభకార్యాల రూపంలో ఖర్చులు పెరుగుతాయి. ఈ సంవత్సరం మీ స్లోగన్ పొదుపే మహాభాగ్యం అని గుర్తుంచుకోండి. బడ్జెట్ వేసుకోకుండా ఖర్చు చేస్తే చివరికి అప్పు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి అనవసరపు ఖర్చులకు కళ్లెం వేయడం చాలా ముఖ్యం. ఇక సామాజిక విషయానికి వస్తే కన్యారాశివారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలుంటాయి. సంఖ్యలని చూస్తే రాజపూజ్యం మూడు, అవమానం మూడుగా ఉంది. రెండు తక్కువగానే సమానంగా ఉన్నాయి. అంటే మీరు చేసే పనులకు మరీ బ్రహ్మాండమైన గుర్తింపు రాకపోవచ్చు. అలాగని మరీ విమర్శలు కూడా రావు. మధ్యస్థంగా సాగిపోతుంది. మీ పని మీరు చేసుకుంటూ ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. అతిగా ఆశించి భంగపడడం కన్నా ఉన్న గౌరవాన్ని కాపాడుకోవడం ఉత్తమం. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవనామ సంవత్సరంలో కన్యారాశి వారికి సామాజికంగా ప్రశాంతం, ఆర్థికంగా ఖరీదు. సమాజంలో మీకు ఎలాంటి గొడవలు ఉండవు. కానీ మీ పర్స్ విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. ఈ అధిక ఖర్చుల నుండి ఉపశమనం పొందడానికి, బుద్ధికుశలతతో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడానికి కన్యారాశివారు ఈ సంవత్సరం తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. ప్రతి శనివారం విష్ణు సహస్రనామం పఠించడం చాలా మంచిది. అలాగే మీ రాస్యాధిపతి బుధుడి అనుగ్రహం కోసం పెసలు అంటే గ్రీన్ గ్రామ్ దానం చేయడం లేదా నానబెట్టిన పెసలు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.